శ్రీమాత్రే నమః. సాధారణంగా ఏ పూజ చేసినా ఎంతో కొంత ఫలితం ఉంటూనే ఉంటుంది. అది కనబడుతుందా కనబడకుండా ఉంటుందా అన్నది వేరే విషయం. అలాంటిది ఒక శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేయడం అన్నది ఎంతో గొప్ప భాగ్యం ఉంటేనే గాని మనకి ఆ అదృష్టం కలగదు. మనలో చాలామంది శ్రీచక్రాన్ని కుంకుమతో పూజ చేస్తూ ఉంటాం, కానీ ఎటువంటి ఫలితము వాళ్ళకి కనబడకపోవడం, కష్టాలు తొలగకపోవడం, పైగా లేని కష్టాలు వస్తున్నాయేమో అన్న భ్రమకి లోనవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. నిజానికి ఎలా పూజ చేసినా అమ్మవారు తీసుకుంటుంది, దాంట్లో సందేహం లేదు. కానీ మనకి ఒక నియమం, నిబద్ధత ఉంటే చేసే పూజకి అత్యంత ఎక్కువ ఫలితాలు రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా కుంకుమ పూజను తీసుకుందాం. మంత్రంలో ఏం చెప్తారు? కుంకుమాం ధారయామి అంటారు, లేదా కుంకుమం సమర్పయామి అంటారు. ధారయామి అన్నప్పుడు ఇలాగ ఒక బొట్టు పెట్టాలి. ఒక సువాసిని మన ఇంటికి వస్తే మనం పెట్టుకుని అమ్మవారికి ఎలా పెడతామో అలా పెట్టాలి. అలాగే సమర్పయామి అన్నప్పుడు ఇది సమర్పయామి. కానీ మనం ఏం చేస్తున్నాం? ధారయామి అన్నప్పుడు ఇలాగే వేస్తున్నాం, సమర్పయామి అన్నప్పుడు ఇలా వేస్తున్నాం. రెండు విషయాలు గమనించాలి. ఇది మన శరీరంలో గోరు అన్నది చాలా అశుభం. గోళ్ళు కొరకూడదు, గోళ్ళు పెరగకూడదు అని చాలామంది పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అటువంటి గోరుని ఒక ఆధారంగా చేసుకుని ఇలా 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 తోస్తూ ఉన్నప్పుడు అది ఉపచారం అవుతుందా అపచారం అవుతుందా అన్నది మనకి ఆవిడ ఎలా అయినా తీసుకుంటుంది, దాంట్లో సందేహం లేదు. తీసుకుంటుంది కదా, మన అమ్మే కదా అని చెప్పి మనం తెలిసి తెలియక అపచారం చేయకూడదు. ఇంకోటి ఏమిటంటే ఒక నిర్గుణ స్వరూపం, అసలు స్వరూపమే లేదంటుంది వేదం. ఆ నిర్గుణ స్వరూపాన్ని ఒక రూపంలో ఉంచుకున్నప్పుడు ఆ రూపానికి ఒక గుణం వస్తుంది. మనం ఇంత కుంకుమ తీసుకుంటే ఈవిడ అంత కుంకుమ నాకు వేస్తుంది అని అనుకుంటుంది. ఈవిడేం చేస్తుంది? కొంచెం తీసి అలా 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 రాలుస్తూ ఉంటుంది. పోనీ రాల్చడమైనా ఇలా రాల్చేరా అంటే ఈ గోరుతోడు తోస్తూ ఉంటుంది. మరి అలా ఎంతవరకు సమంజసం ఆలోచించాలి. నిజానికి కుంకుమ పూజ ఎలా చేయాలంటే చేతిలో భరిణని ఈ హృదయస్థానం దగ్గర పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి చేస్తున్నావు నువ్వు? చేతులతో పూజ చేయట్లేదు, హృదయంతో చేస్తున్నా. ఈ కుంకుమ, ఈ చెయ్యి ముందుకి వెనక్కి కదలడం, ఇవన్నీ ఉపాధులు. ఉపాధి రహిత పూజ అంటే ఆవిడికి చాలా ఇష్టం. ఏమిటి? ఒకే ఒక్క ఉపాధి మనం కనబడిన ఉపాధి ఏమిటంటే భక్తి. అంచేత ఈ కుంకుమ భరణి ఇలా పెట్టుకుని కుంకుమని, దీన్ని మృగముద్ర అంటారు. ఈ బొటన వేలు, ఈ మధ్య వేలు, ఉంగరం వేలు, ఈ దీన్ని కలిపితే మృగం. అంటే ఇది మృగం అంటే సంస్కృతంలో జింక. చూస్తే షాడో ప్లే అంటారు, నీడలో చూస్తే జింకలా కనబడుతుంది. దీంతో ఈ మృగముద్రతో పూజ చేస్తే అనాహత శబ్దం విని యోగ్యత మనకు వస్తుంది. అంటే అంతర్ముఖంగా మనలో వినపడే అమ్మ యొక్క నాదం వినగలే అదృష్టం మనకు కలుగుతుంటాం. అందుచేత ఆ అదృష్టం నాకు కలిగించు తల్లి, ఇవన్నీ ఉత్తుత్తిదే అని చెప్పి ఆ భావనతో ఈ కుంకాన్ని ఇలా తీసుకుని ఇలా వదిలేయాలి. ఇది సమర్పయాలి. మళ్ళీ అక్కడ కూడా చెయ్యి విదిల్చుకుని ఏదో చెయ్యి శుభ్రం చేసుకోవడం కోసం మనం పూజ చేస్తున్న భావంతో చేస్తూ ఉంటాం. అమ్మవారు ఏమైనా డస్ట్బిన్ అవండి అనకూడదు, కానీ ఆవిడ ముఖం మీద ఇలా ఇలా అనచ్చా? ఆ భావన మనకు ఉన్నప్పుడు ఇది విగ్రహం కాదు, ఇది అమ్మ, ఆవిడ ముఖం మీద నేను శుభ్రం చేసుకోకూడదు అన్న భావన కలిగినప్పుడు ఎవరు అలా చేయరు. కాకపోతే ఏమిటంటే మనకి తట్టడం లేదు, ఎవరు చెప్పేవారు లేదు. అంచేత సరైన పద్ధతి ఏమిటి అంటే కుంకుమ భరణి, అందులో ఆ భరణి నిండా ఉండాలి, సౌభాగ్యానికి చిహ్నం. ఎప్పుడూ కూడా కుంకుమ పూజ అయిపోయాక ఆ కుంకుమ భరణి నిండా ఉందా లేదా అని మళ్ళీ దాంట్లో కుంకుమ పోసుకోవాలి. ఆ నిండు భరణిలోని కుంకుమ తీసి మృగమతుతో ఇలాగ ఐం హ్రీం ప్రీం శ్రీమాత్రే నమః అని చేసినప్పుడు ప్రతి నామానికి వెయ్యాల్సిన నిబద్ధత కూడా లేదు. ఏదో భక్తితో ఎప్పుడు వెయ్యాలనుకుంటే అప్పుడు కళ్ళు మూసుకునైనా సరే, కళ్ళు తెరిచైనా సరే ఇలా పూజ చేస్తే ఈ పూజకి అత్యంత శుభ ఫలితం వచ్చి మనం వేసే ప్రతి కుంకుమ రేణువు కూడా అమ్మవారి పాదాల మీద పడుతుంది. అందులో సందేహం ఏమీ లేదు. శ్రీమాత్రే నమః.